భాగవత మహిమ. నిగమంబులు వేయి చదివిన సుగమంబులుగావు ముక్తి సుభగత్వంబుల్. సుగమంబు భాగవతమను నిగమంబు పఠింప ముక్తి నివసనము బుధా. మహాత్మా, ఎన్ని వేదములను చదివినను అవి సులభంగా ముక్తిని ప్రసాదింపజాలవు. భాగవతము అనే వేదాన్ని భక్తి శ్రద్ధలతో పఠించినచో మోక్షము మనకు కొంగు బంగారమే అవుతుంది. ఎలనన శ్రీమద్భాగవతము ముక్తిధామము. లౌకిక సుఖములన్నీయును క్షణికములు, నశ్వరములు. మోక్షము పరమానందదాయకము కనుక మానవుడు ఎన్ని జన్మలెత్తినను దివ్యమైన అట్టి ముక్తి కొరకే తపన పడుచుండును. అది భగవంతుని అనుగ్రహం వలన ప్రాప్తించును. భక్తి జ్ఞాన వైరాగ్యములు కలిగి నిష్ఠతో ఆ దేవదేవుని సేవించినప్పుడే ఆయన అనుగ్రహము లభ్యమగును. పుణ్యపురుషుడైన బమ్మెరపోతన తెలుగున శ్రీమద్భాగవతమునకు శ్రీకారము చుట్టుచు దాని పరమార్థమును గూర్చి ఇట్లు ప్రస్తావించెను. శ్రీ కైవల్య పదంబు చేరుటకు నై చింతించదన్, లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంరంభకున్, దానవోద్రేక స్తంభకు కేళీలోల వెలసద్గృజ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింబకున్. ఆనంద స్వరూపిడి అయిన యశోదా కిషోరుని శ్రీకైవల్య ప్రాప్తికై నృతించెదను. ఆ స్వామి లోకరక్షణకై అవతరించెను. భక్తులను పాలించుటలో సర్వసమర్థుడు, లోకకంటకులైన దానవుల యొక్క క్షుద్రావేశములను రూపుమాపుటలో తిరుగులేనివాడు. లీలా విలాసముగా తన క్రీగంటి చూపులను ప్రసరింపజేసినంత మాత్రమున వివిధములగు బ్రహ్మాండ భాండంబులను పరికల్పన చేయుటలో కుశలుడు. అట్టి శ్రీకృష్ణ పరమాత్మను నేను త్రికరణ శుద్ధిగా స్మరింతును. ఈ పద్యము దైవ ప్రార్థనతో ఒప్పుచున్నది. ప్రార్థన ద్వారా ఆశీర్వాదపూర్వకముగా వస్తు నిర్దేశముతో కావ్యమును ప్రారంభించుట సత్కవుల సంప్రదాయము. ఇందు దైవస్థుతి, వస్తు నిర్దేశము అను రెండు లక్షణములను అలరారుచున్నవి. వస్తువు అనగా కథ. సూత్రప్రాయముగా కథలను గాథలను ప్రస్తావించుట వస్తు నిర్దేశము అని విజ్ఞులు తెలిపిరి. ఇందు భగవల్లీలలు, వాటి ప్రభావములు, భక్తుల వైశిష్ట్యములు కలవని సూచింపబడుచున్నది.
భాగవతము అనగా భగవంతుని యొక్క, భగవద్భక్తుల యొక్క విశిష్ట గుణ వైభవములతో విలసిల్లుచుండునది. మత్స్య కూర్మో వరాహశ్చ నారసింహశ్చ వామనః రామో రామశ్చ కృష్ణశ్చ బౌద్ధ కల్కితే దశ. ఈ శ్లోకమునందు శ్రీ మహావిష్ణువు యొక్క దశావతారములు పేర్కొనబడినవి. మత్స్య, కూర్మ, వరాహ, నారసింహ, వామన, శ్రీరామ, పరశురామ, కృష్ణ, బుద్ధ, కల్కి అవతారములనున్నవి 10. ఈ భాగవతమునందు మత్స్యాది 10 అవతారములను గూర్చియే కాక విష్ణు భగవానుని యొక్క తదితర అవతారములను గురించియు వివరించడం జరిగినది. ప్రహ్లాదుడు, గజేంద్రుడు, ధ్రువుడు మొన్నగు పరమ భక్తుల యొక్క గాథలు, వాటి మహత్యములు మధుర శైలిలో మలచబడ్డవి. నారదాది దివ్యర్షుల జన్మ వృత్తాంతములు ప్రస్తావించబడ్డవి. భక్తి మార్గములు అవలంబించి సేవించినచో భగవంతుని అనుగ్రహము లభించునని తెలుసుకొంటిమి. ఇక్కడ నవవిధ భక్తి మార్గముల గురించి కొద్దిగా పరిశీలింతము. శ్రవణం కీర్తనం విష్ణోస్మరణం పాదసేవనం అర్చనం వందనం దాస్యం సఖ్యం ఆత్మనివేదనం. తమ హృద్భాషల సఖ్యమున్ శ్రవణమున్ దాసత్వమున్ వందనార్చనముల్ సేవయు ఆత్మలో నెరుకయున్ సంకీర్తనల్ చింతనంబును నీ 9 భక్తి మార్గంబుల సర్వాత్మున్ హరిన్నమ్మి సజ్జనుడైయుండుట భద్రమంచుదలతున్ సత్యంబు దైత్యోత్తమా. భగవద్గాథలను వినుట అనగా శ్రవణ భక్తి, ఆ స్వామి మహిమలను కీర్తించుట సంకీర్తన భక్తి, స్మరించుట స్మరణ భక్తి, పాదములను సేవించుట పరిచర్యాభక్తి, ఆ దేవదేవుని అర్చించుట అర్చనా భక్తి, భగవద్యాసలో నుండి సాగిలబడి మ్రొక్కుచుండుట వందన భక్తి, దాస్యము చేయుట దాస్యభక్తి, పూజ్యభావంతో చెలిమి చేయుట సఖ్యభక్తి, తనను అంటే తన సర్వస్వాన్ని ఆ పరాత్పరుని అర్పించు కొనుట ఆత్మనివేదన భక్తి అను 9 అను ప్రముఖముగా పేర్కొనబడ్డ భక్తి మార్గములు. ఇంకను ఆయా భక్తులు ఇతర భక్తి మార్గములను ఆశ్రయించి ఆ స్వామిని సేవించి తరించిరి. ఈ భక్తి మార్గములు ఎన్ని అయినను పరస్పర సంబంధము లేనివి కావు. వీటిలో ఒక భక్తి మార్గము ప్రత్యేకముగా కనపట్టుచున్నను దీనికి అనుగుణంగా తక్కిన భక్తి మార్గములు కొనసాగుతూనే ఉండును. బమ్మెరపోతన సహజ పండితుడు, పరమభక్తుడు, మహాకవి. సంస్కృత మహాభాగవతమును తన మధుర ధారతో తెలుగున అనువదించుట ద్వారా తెలుగువారిని తరింపజేయుటకై అవతరించిన కారణజన్ముడు.
తెలుగువారి సౌభాగ్య ఫలము. ఈతడు సాటిలేని మహానుభావుడయ్యును మిగుల వినయశీలి. ఈ పద్యములు ఈయన వినమ్రతకు మచ్చుతునకలు. వనరన్నన్నయ తిక్కనాది కవులీయుర్విన్ పురాణావళిన్ తిరుగుంజేయుచు మత్పురాతన శుభాధిక్యము తానెట్టిదో తెరుగుంజేయరు మున్ను భాగవతమున్ దానిందెనిగించి మజ్జననంబున్ సఫలంబు చేసెద పునర్జన్మంబు లేకుండగన్. ఆది కవి అయిన నన్నయ్య, కవి బ్రహ్మయ్య అయిన తిక్కన మహాభారతము మొదలగు ఇతిహాసములను రసవంతముగా తెలుగునకు అనువదించిరి. కానీ ఆ మహాత్ములు శ్రీమద్భాగవతమును ఆంధ్రీకరింపలేదు. దానిని నా కొరకై విడిచిపెట్టినట్లున్నారు. ఇది నా పాలిట మహద్భాగ్యము కనుక జన్మరాహిత్యం కోసం భాగవతాన్ని తెలుగున రచించెదను. నా జన్మను సఫలమునర్చుకుందును. భాగవతము తెలిసి పలుకుట చిత్రంబు సూలికైన తమ్మి చూలికైన విబుధ జనుల వలన విన్నంత కన్నంత తెలియవచ్చినంత తేటపరతు. భాగవత విశేషాలను సమగ్రంగా గ్రహించుట గాని దానిని వివరించుట గాని బ్రహ్మకైనను కడకు పరమశివునికైనను అసాధ్యము. కావున వాటిని పూర్తిగా వెల్లడించుటకు నేను ఎంతటి వాడను? నేను సజ్జనుల నుండి తెలుసుకున్న వాటిని, చూసిన వాటిని నా శక్తిని బట్టి తేటపరుతును. ఈ పద్యములో ఆ మహాకవి యొక్క వినమ్ర భావము అక్షరాక్షరమును ప్రస్ఫుటమగుచున్నది. ఈ సహజ పండితుడు కావ్యారంభమున పరమశివునికి, బ్రహ్మకు తదితర దేవగణములకు మృక్కులు చెల్లించినాడు. పిదప గణపతిని, చదువుల తల్లిని వేనోళ్ల స్తుతించినాడు. దుర్గామాతకు, లక్ష్మీదేవికి ప్రణమిల్లినాడు. నేను వాల్మీకి మహర్షి అంతటి వాడను కాను, వేదవ్యాసునంతటి వాడను కానే కాను, ఏ విధంగాను కాళిదాస మహాకవితో పోలను. ఇక ఈ భాగవత రచనలో నన్ను ఎట్లు కృతార్థుని చేయుదునువో ఏమో, ఈ భారము నీదే తల్లి అని భారతిని వేడుకున్నాడు. పూనుకొనినది భాగవతమును రచించుటకై ఆ శ్రీరామచంద్రుడే నాచే రాయించుచున్నాడు. దీనిని రచించినచో భవ బంధములు తొలగిపోవుట జరుగుతుంది. అందువల్ల ఈ రచనకు నేను శ్రీకారం చుట్టెదను. కొందరు తెలుగు తీయందనాలకు మురిసిపోయెదరు, మరికొందరు సంస్కృత పద సంపదకు పరవశింతురు, ఇంకనూ కొందరు ఉభయ భాషల సారస్యాలకు ఉవ్విళ్ళూరుచుందురు. దైవానుగ్రహముతో నేను సందర్భానుసారముగా అందరూ మెప్పింతును అని ఆ మహాకవి నిబ్బరముతో పేర్కొన్నాడు. భాగవతమును కల్పతరువుగా పేర్కొంటూ పోతన ఇలా చెప్పారు.
లలిత స్కందము కృష్ణమూలము సుకాలాపాభిరంభము మధులతాలో శోభితమున్ సువర్ణ సుమనస్సుజ్ఞేయమున్ సుందరోజ్వల వృత్తంబు మహాఫలంబు విమల వ్యాసాల వాలంబునై వెలయున్ భాగవతాఖ్య కల్పతరూర్విన్ సద్విజ శ్రేయమై. ఇందు భాగవతమునకును కల్పతరువునకును అనుగుణంగా ప్రయుక్తములైన విశేషణములు అత్యంత లలితములు పరమసుందరములు అని చెప్పడానికి ఈ పద్యమే ఒక ఆణిముత్యము.